పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
మంటవలెను పెద్ద మహతాబు కైవడి ఆకాశమున సూర్యుడదిగో పొడమే, ఇంత పెద్ద వెలుగునెవరు గావించిరో ఏమో, ఎరుక చెప్పనెవరి తరము. మంటవలెను పెద్ద మతాబు వలెను సూర్యుడు అదిగో ఆకాశమున ఉదయించెను. ఇంత పెద్ద వెలుగును ఎవరు చేసిరో ఏమో, తెలియజెప్పడం ఎవరి తరము. సూర్యుడుదయమైన చుక్కలు దాగెను, చందమామ మోము చాటు వైచే, పక్షులవిగో చెట్ల పాటలు పాడుచు సంతసించు మనము సంతసింపా. సూర్యుడు ఉదయించిన చుక్కలు దాగెను, చందమామ ముఖమును మరుగుపరిచెను. అవిగో పక్షులు మనస్సునందు ఆనందము కలుగుటకై చెట్లపై నుండి పాటలు పాడుచు సంతోషించుచున్నవి. సూర్యుడొక్కడున్న చుక్కలు దీపాలు ఉండగా అనగత్యముండబోదు. మనము బ్రతుకునట్టి మార్గంబులన్నీయు సూర్యునందు మనము చూడగలము.
సూర్యుడు ఒక్కడు ఉన్నట్లయితే నక్షత్రాలు, దీపాలు అనివార్యముగా ఉండవలసిన అవసరము లేదు. మనము బ్రతుకుదారులన్నింటినీ సూర్యుని యందు చూడగలము.
GR astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. 100% ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.